ఇది ఎమోషన్స్ కి ఫీలింగ్స్ కి సంబంధించిన ప్రశ్న.
నలభై.
మీరు ఆడేది ఉండదు కానీ స్టార్టింగ్ లో మట్టికి డబ్బులు సంపాదించేసి బ్యాంకాకి వెళ్ళి మీ వారిని తెచ్చేసుకుందామనేగా.
రెచ్చగొట్టడమే. రెచ్చగొడితే రెచ్చిపోతాను సార్ మరి నేను.
మరి ఎంత?
యాభై యాభై
యాభై Roll Rida.
అన్ని యాభై
యాభై యాభై యాభై. మీరు సరదాగా అన్నా ఎలాగన్నా మీ నోట్లోంచి ఒక ఫిగర్ వచ్చిందంటే అది ఫిక్స్.
అరవై అంటే
అరవై Roll Rida.
సరదా సరదాకే అరవై వేలు అన్నావంటే చూసుకో మళ్ళా.
చూసుకో మళ్ళా.
అరవై వేలు పెట్టా కాబట్టి నీకోసం ఒక మంచి క్లూ ఇవ్వలేనా?
డెబ్బై వేలకి
డెబ్బై వేలు. మీరు లవ్ లో ఉన్నారా అయితే డెఫినెట్లీ ఈ ఫీలింగ్ ని ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు.
ఆ రోజులన్నీ అయిపోయాయండి.
మీరు
నేను సెవెంటీ తీసుకున్నాను కదా సార్, ఇప్పుడు నేను కొంచెం రెస్ట్ తీసుకుంటా.
ఏ eighty eighty thousand
eighty thousand Roll Rida.